రాష్ట్రంలోని ప్రతి పేదవాడి సొంత ఇంటి కలను నెరవేర్చి తీరుస్తామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం వాసాలమర్రి గ్రామంలో సుమారు 200 మందికి ఇందిరమ్మ గృహ నిర్మాణ లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అధ్యక్షతన నిర్వహించిన సభలో ఆయన మాట్లాడారు.
రాష్ట్రంలోని ప్రతి పేదవాడి సొంతింటి కలను నెరవేర్చే తీరుతామని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం వాసాలమర్రి గ్రామంలో సుమారు 200 మందికి ఇందిరమ్మ గృహ నిర్మాణ లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అధ్యక్షతన నిర్వహించిన సభలో ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రాష్ట్రం దివాలా తీసిందని అన్నారు. సుమారు 8 లక్షల కోట్లకు పైగా అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని విమర్శించారు. కేసీఆర్ తన ఫామ్ హౌస్ కోసం వాసాలమర్రిని ఇష్టం వచ్చినట్టుగా ధ్వంసం చేశారని విమర్శించారు. గ్రామంలో మొండి గోడలు తప్ప ఏమీ కనిపించడం లేదని అన్నారు. కేసీఆర్ వల్ల నష్టపోయిన వాసాలమర్రి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని అన్నారు. అందుకే సుమారు 200 మందికి తక్షణమే ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ ప్రారంభించామని అన్నారు. నియోజకవర్గం అభివృద్ధి పెద్ద ఎత్తున నిధులు ఇస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, అదేవిధంగా మంత్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. వాసాలమర్రి గ్రామాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసేందుకు కంకణబద్ధమై ఉన్నామని, కేసీఆర్ తన మూఢనమ్మకాల వల్ల వాసాల మరియు ధ్వంసం చేసి తమ ఫామ్ హౌస్కు రోడ్డు నిర్మాణం చేసుకున్నారని విమర్శించారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులకు మంత్రి చేతుల మీదుగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా గ్రామంలోని ఆగవ్వ వృద్ధురాలికి ఇందిరమ్మ ఇల్లు మంజూరులో పత్రంతో పాటు ప్రభుత్వ వైప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య 1,00,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని సభలో అందజేశారు. ఈ సందర్భంగా మహిళలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా సభలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, బండ్రు శోభారాణి, MSc chairman Ayinala Chaitanya Reddy, mother dairy chairman Madhusudan Reddy, నాయకులు ఆండం సంజీవరెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మృత్యోర్మా అమృతంగమయ. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే.
ఒక్కసారి చెప్పు, పాతాల పోషెట్టి ఏమన్నాడు గతంలో మీ ఊరికి వచ్చి కేసీఆర్ ఏమన్నాడు?
ఏమనలేదు సారు, మీకు ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఇల్లు కట్టేయలే, ఇంట్లోకి వరద వచ్చింది. ఆ వరద తోటే మా ముసలాయన తగ్గిపోయిండు. ఇక ఉన్నవన్నీ కొట్టుకుపోయినాయి. ఇట్లా పోయినాయి సార్ అంటే కట్టిస్తామా అని కట్టిస్తా అన్నాడు, కట్టియలేదు. ఇక అంతనే ముచ్చట.
ఇప్పుడు ఏమనిపిస్తుంది?
ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. కట్టినాక లెక్క ఇక ఇప్పుడైతే మంచిగానే ఉంది. మంచిగా ఆయనకే దండం పెడుతున్నా. ఇక నానిపోయినా ఏదైనా ఇక
కట్టాక మళ్ళీ వస్తాం మరి.
రావాలి మరి, రావాలి.
ఇస్తావా?
ఇస్తా.
కోడినో కోడి పిల్లను మేక పిల్లను కోసి పెడతావా? దావతిస్తావా? నిన్న మీ ఎమ్మెల్యే వచ్చిండటగా, ఏమన్నాడు? వాసాల మల్లిలో అర్హులందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఈ రోజే ముగ్గు పోసుకునే విధంగా ఇలా కార్యాచరణ అయింది. దానికి ఆగవని అన్నది, బిడ్డ నాకు ఆ ముగ్గు పోసాను కూడా పైసలు ఇవ్వన్నది. అమ్మా నీకు నేను అప్పిస్తా అని చెప్పిన. గత ప్రభుత్వంలో కేసీఆర్ మాటిచ్చి ఊరంతా వల్లకాటు చేసి ఆయన ఫామ్ హౌస్ కోసమే 4 లైన్ల రోడ్ వేసుకుని కానీ ఒక్క ఇల్లు కట్టలే. 450 ఇళ్ళు అన్నాడు, కనీసం 4 ఇళ్ళకు కూడా గౌరవ మంత్రి గారి చేత ఇలా ప్రొసీడింగ్ ఇచ్చుకుంటూ ఆమెకు 1,00,000 రూపాయలు కూడా విరాళం ఇస్తున్నాం. ఎవరైనా వాళ్ళ తరఫున పెద్దోళ్ళు ఆ 1,00,000 రూపాయలు తీసుకొని ఆ పీస్ మీట్ కట్టియాల్సిందిగా మీరు ఆగవా తీసుకో, అంటిగా కట్టిస్తావు ఏమో అంటిగా ఇవాళ నీ కళ నెరవేరుతుంది. ఓకేనా? Right, thank you.
Potharaju Shobha గారు, పోతరాజు శోభ గారు, పోగుల సుగుణమ్మ,
సుగుణమా?
పోగుల సుగుణమ్మ గారు వచ్చి మీరు ఉత్తర్వులను అందుకోవాల్సిందిగా కోరుతున్నాం.
చెక్ చెక్.
తొందర
తర్వాత చెన్నరాజు రాధ గారు, చెన్నరాజు రాధ గారు,
ప్రజలు చేసిన
బెజ్జనమైన నిర్మల గారు,
ఎట్లా అనిపిస్తుంది నీకు మంత్రి గారు చేయి ఇస్తే?
మంచిగా అనిపిస్తుంది సార్. ఇందిరమ్మ ఇల్లు మాకు ఇచ్చినందుకు సంతోషం ఉంది సార్.
డబ్బులేస్తా, అప్పు చేసైనా నీకు తెచ్చిస్తా.
శ్రీపతి బాలమణి గారు, బైకం నవనీత గారు, తడక అరుణ గారు, మండలి రాజమణి గారు.
సార్ సార్ మీరు ఇటు తిరగండి సార్. సార్ సార్ ఇటు తిరగమని సార్, కొంచెం ఇటు తిరగండి సార్.
చప్పట్లు ఎక్కడా వినిపించడం లేదు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దల చేతుల మీదుగా లబ్ధిదారులందరూ ఉత్తర్వులను అందుకున్నటువంటి ఈ శుభ సందర్భంలో మీ చప్పట్లు మారుమ్రోగాలి, హైదరాబాద్ దాకా వినపడాలి, ముఖ్యమంత్రి గారి దాకా.
అన్నా నువ్వు వెనక రావే అన్నా. అన్న కొంచెం అన్నా జరగనా.
స్థానిక నాయకులు ప్రేమపూర్వకంగా వారిని సన్మానించుకునేటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం. దయచేసి సన్మానం చేసి ఫోటో తీయడానికి వీలుగా నిలబడాలి సార్, ప్లీజ్. మీరు సన్మానం చేసిన విషయం మనకు గుర్తుండాలి కదా ఫోటో రూపంలో, కాబట్టి దయచేసి ఫోటోలు తీసుకోవడానికి వీలుగా.
అన్న నిజంగా ఈ ఊరిలో ఎంత మంచోళ్ళంటే మీరు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రికి మా సీనన్న ఫోటోకు పాలాభిషేకం చేస్తారు. తప్పకుండా ఎవరు వెనుకబడి ఉంటే 10 5 సాయం చేయమంటే కూడా నేను చేస్తా, కానీ 90% ఇల్లు 90 రోజుల్లో కంప్లీట్ కావాలి. కంప్లీట్ చేస్తారు కదా.
Birthday to you. Happy coming Prime Minister.
ఒక్క నిమిషం.
ఉంటారని బిల్లులు మాత్రం గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అదేవిధంగా హౌసింగ్ శాఖ మంత్రివర్యులు గారు సోమవారం సోమవారం బిల్లులు వేస్తున్నారు. బేస్మెంట్ కడితే 1,00,000 రూపాయలు, మరియు గోడలు వేస్తే 1,00,000, మరియు స్లాబ్ వేస్తే 2 లక్షలు, మొత్తం పూర్తి అయితే 1,00,000, ఇట్లా 5 లక్షలు. ఒకసారి గట్టిగా హౌసింగ్
అధికారులు కూడా మన మీద కొండంత అండగా మనకుండి మనకు అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే 10 ఏళ్ళు శాతం కానీ దద్దమ్మలు మన ముఖ్యమంత్రి మన మంత్రులు చేసిన వాటికి మేమే పత్రాలు ఇచ్చినామంటున్నారు. మరి వాసాల మర్రిలో 450 మందికి ఇండ్ల పత్రాలు ఇచ్చారు. మీ ముఖాలకు 4 ఇండ్లు కట్టిరా? గంధమల్ల మేమే అంటున్నారు, మెడికల్ కాలేజ్ మేమే అంటున్నారు, ఇంటికి మేమే అంటున్నారు. మీరు పత్రాలకే పరిమితమైన, మేం పనికి పరిమితమైన పని చేసి చూపిస్తున్నాం. ఇవాళ మా ముఖ్యమంత్రి 15 రోజుల్లో మాట ఇచ్చి ఇవాళ మాట నిలబెట్టుకొని ఇది మాట మీద ఉండే నిలబడే ప్రభుత్వం, మడమ తిప్పని ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరు ఆలోచన చెయ్యాలి. 10 ఏళ్ళు విధ్వంసంలో పోయినాం మనం, అప్పులు లేకుండా అంశాలు లేకుండా ఇచ్చేటువంటి హామీలే కాదు, ప్రజలకు అవసరమైనటువంటి అన్ని హామీలు నెరవేరుస్తుంటే ఈ ప్రతి ఆలయ అభివృద్ధి అడగగానే చిన్నోని తమ్మి నీకు అభివృద్ధి చేస్తానని మాటిస్తే దాని మీద కూడా చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, పెద్దలు అనేది యాడికి సంబంధం చూడబోయినా ఏది నేను చూసొచ్చిన, అరే గాడిపోతే నేను చూసొచ్చిన, మరి నువ్వు చూసొచ్చినావు అయ్యా మా వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు.
భువనగిరి ఎమ్మెల్యే మన అన్న అనిల్ అన్న గారికి, మన ఎంపీ చామల గారికి ఇక్కడికి విచ్చేసిన గౌరవానికి పేరు పేరున నమస్కారం. ఈ రోజు మనం చాలా సంతోషించదగ్గ విషయం, ఈ రోజు మన వాసాలమర్రిని ఆగమాగం చేసిపోయిండు గత ముఖ్యమంత్రి. ఈ రోజు మన అన్న ఐలన్న మన వాసాలమర్రి పరిస్థితిని మన ముఖ్యమంత్రి వర్యులకు మంత్రివర్యులకు వివరించగానే ఈ రోజు మన వాసాలమర్రి గ్రామంలోని ఇల్లు లేని నిరుపేదలకు.
ఇల్లు ఇవ్వడానికి గత వారం రోజుల నుంచి ఈ నెల 6వ తారీఖున జరిగిన భారీ బహిరంగ సభలో మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పడంతో మన మంత్రి గారు మన
రేవంత్ అన్న ప్రభుత్వం అంటేనే మహిళల పక్షపాతి ప్రభుత్వం. మనందరూ కూడా తెలుసు, అధికారంలోకి రాగానే మొట్టమొదటిసారిగా మహిళలకు ఫ్రీగా బస్సు ఇచ్చి మహిళల్ని ఎక్కడికంటే అక్కడికి ఫ్రీగా టికెట్ లేకుండా ప్రయాణం చేసే అవకాశం కల్పించినటువంటి మహానేత మన నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు కూడా అని కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తా ఉన్నారు. 500 ఉన్నారంటే ఇంట్లో ఉండే మహిళ పేరు మీద వస్తా ఉన్నారు.
కోసం ఎంత పెద్ద ముచ్చటైన చెప్తాడు. అమాయక రాష్ట్రం అనేది రాష్ట్రానికి ముఖ్యమంత్రి వాసాల మర్రిని నేను దత్తత తీసుకుంటా అని చెప్పి ఈ గ్రామం పరిస్థితి ఏందో చూస్తే ఆయన రాష్ట్రాన్ని ఎట్లా ఏలిండో కూడా చెప్పడానికే వాసాల మర్రి ఎగ్జాంపుల్. మాటలకే తప్ప చేతలకు పరిమితం కాని 10 ఏళ్ల పాలన అందించిండు కేసీఆర్ గారు. దేనికోసం 10 ఏళ్ళు 8 లక్షల కోట్లు అప్పయింది తప్ప మరి ఆయన దత్తత తీసుకున్నటువంటి వాసాల మర్రిలో కూడా 450 ఇల్లులు చెప్పిన ఇచ్చే పరిస్థితి లేకుండా పోయిందంటే మరి ఎటుపోయినట్టు 8 లక్షల కోట్లు? ఆయన ముఖ్యమంత్రి ఉండి 8 లక్షల కోట్లు ఖర్చు పెట్టిండు ఈ రాష్ట్రంలో. కాళేశ్వరం ఇలా కూలేశ్వరం అయిపోయింది. దేనికి ఏది కట్టినా దాంట్లో కమిషన్లు ఉన్నాయా లేదా చూసుకురు, కానీ మీ 450 ఇల్లు కడితే కమిషన్ రాదు కాబట్టి కట్టలేదా. అదే 450 ఇళ్ళకు కూడా కమిషన్ వచ్చుంటే ఇది కూడా కట్టించేటోడేమో. కాబట్టి మొత్తం దోచుకొని పోవాలన్న ఒక కుట్ర ఆలోచనతోటి 10 ఏళ్ళు రాష్ట్రాన్ని దోచుకొని ఈరోజు ఈ ప్రభుత్వం ఒక అప్పుల రాష్ట్రానికి.